Welcome back to Speak English. ఫోన్లో మాట్లాడే సాధారణ 50 వాక్యాలు. Let me know. నాకు చెప్పు. Where have you been? నువ్వు ఎక్కడ ఉన్నావు? Can you call from another number? నువ్వు ఇంకో నెంబర్ నుండి కాల్ చేయగలవా? What did you say? నువ్వేమన్నావు? I didn't understand. నాకు అర్థం కాలేదు. I'm talking to someone. నేను ఎవరితోనో మాట్లాడుతున్నాను. I will send you the location. నేను నీకు లొకేషన్ పంపిస్తాను. Call me once you reach. నువ్వు చేరిన తర్వాత నాకు కాల్ చేయి. I will get back to you. నేను మళ్ళీ సంప్రదిస్తాను. I'm with friends. నేను ఫ్రెండ్స్తో ఉన్నాను. I will call when I'm free. నేను ఫ్రీ అయినప్పుడు కాల్ చేస్తాను. Don't forget to call me. నాకు కాల్ చేయడం మర్చిపోకండి. I will inform you. నేను నీకు తెలియజేస్తాను. I can't talk right now. నేను ఇప్పుడు మాట్లాడలేను. Please leave a message. దయచేసి మెసేజ్ వదలండి. Can you hear me clearly? నీవు నన్ను స్పష్టంగా వినగలవా? Your voice is breaking. నీ గొంతు కట్ అవుతుంది. Please repeat that. దయచేసి మళ్ళీ చెప్పు. Can I call you later? నేను తర్వాత కాల్ చేయొచ్చా? Thanks for the update. Update ఇచ్చినందుకు ధన్యవాదాలు. Is this a good time to talk? మాట్లాడటానికి ఇది సరి అయిన సమయమా? I'm coming soon. నేను త్వరలో వస్తున్నాను. Let's talk tomorrow. రేపు మాట్లాడదాం. Don't hang up. Call cut చేయవద్దు. Give me a minute. నాకు ఒక నిమిషం ఇవ్వు. I will be there in 10 minutes. నేను 10 నిమిషాల్లో అక్కడ ఉంటాను. Tell me. చెప్పండి. One second. ఒక్క second. I'm in a meeting. నేను మీటింగ్లో ఉన్నాను. Call ended. Call ముగిసింది. Battery is low. Battery తక్కువగా ఉంది. I will talk to you later. నేను తర్వాత మాట్లాడతాను. The number is busy. ఆ నెంబర్ బిజీగా ఉంది. The line got disconnected. Line disconnect అయింది. I lost the signal. నాకు సిగ్నల్ పోయింది. Please connect me. దయచేసి నన్ను కనెక్ట్ చేయండి. Call got dropped. Call cut అయింది. I have saved your number. నేను నీ నెంబర్ సేవ్ చేసుకున్నాను. Call ended automatically. Call ఆటోమేటిక్గా ముగిసింది.
Wait for a moment. ఒక క్షణం ఆగండి. Is it urgent? ఇది అత్యవసరమా? No problem. సమస్య లేదు. Wait, let me connect my earphones. ఆగు, నేను ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేసుకుంటాను. I was waiting for your call. నేను నీ కాల్ కోసం ఎదురు చూస్తున్నాను. Your phone is ringing. నీ ఫోన్ మోగుతుంది. Please call emergency services. దయచేసి ఎమర్జెన్సీ సేవలకు కాల్ చేయండి. Let me check my schedule. నేను నా షెడ్యూల్ చెక్ చేస్తాను. I'm not interested. నాకు ఆసక్తి లేదు. Please do like, share and subscribe my channel.